ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన రాబోయే జూన్ నా నాలుగు నాటికి పదేళ్లు పూర్తి చేసుకోనుంది. జూన్ నాలుగు నాటికి హైదరాబాదు ఉమ్మడి రాజధాని హోదాను కోల్పోనుంది. జూన్ నాలుగు అర్ధరాత్రి తర్వాత నుండి హైదరాబాదు పూర్తి స్థాయిగా telangana రాజధానిగా మారిపోతుంది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో హైదరాబాదు ముగిసిన అధ్యాయం. ఇక ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని ఏంటో తేల్చుకోవాల్సిన పని ఆంధ్రావాసులదే. ఇలా ఆంధ్రప్రదేశ్ రాజధాని అంశం పక్కన పెడితే, జూన్ నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం యొక్క పలు అంశాలు కూడా ముగియనున్నాయి. ఈ రెండు రాష్ట్రాలు పూర్తి స్థాయిలో విభజింపబడనున్నాయి. అయినప్పటికీ షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలో పేర్కొనబడిన సంస్థల విభజన ఇంకా పూర్తి కాలేదు. ఉద్యోగుల విభజన పూర్తి కాలేదు. ఆస్తులు అప్పుల విభజన పూర్తి కాలేదు. ఢిల్లీలో ఉన్న ఆంధ్రప్రదేశ్ విభజన పూర్తి కాలేదు. ఇలా ఎన్నో అంశాలు విభజన చట్టం వచ్చి పదేళ్లు అవుతున్నా ఇంకా పరిష్కరించబడలేదు. ఇందుకు ప్రధానంగా telangana రాష్ట్రంలో గత పదేళ్లుగా పరిపాలన సాగించిన బీఆర్ఎస్ వైఖరి కారణమైతే, మరోవైపు ఈ సమస్యను పరిష్కరించాల్సిన కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోకపోవడం కూడా మరొక ప్రధాన కారణం. ఇలా కేంద్రం అనుసరించిన వైఖరి, బీఆర్ఎస్ యొక్క మొండి సిద్ధాంతాలు, వీటన్నిటి మధ్యలో ఈ విభజనకు సంబంధించిన పలు అంశాలు అపరిష్కృతంగా మిగిలిపోయాయి. భవిష్యత్తుకు వీటిని పరిష్కరించాల్సిన బాధ్యత గత పదేళ్లుగా అధికారంలో ఉన్న ప్రభుత్వాలు వదిలివేశాయి. ఇప్పటికీ హైదరాబాద్లో ఉన్న పలు భవనాలు, ఆస్తుల యొక్క భవిష్యత్తు తేలలేదు.
అయితే జూన్ నాలుగు తర్వాత ఈ ప్రాంతమంతా పూర్తిగా telangana ఆధీనంలోకి వెళ్ళనున్న వేళ మరి ఈ ఆస్తులు, భవనాల యొక్క పరిస్థితి ఏమిటో తెలియాల్సి ఉంది. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి, కె చంద్రశేఖరరావు ప్రభుత్వాలు ఈ ఆస్తుల విభజన, భవనాల అప్పగింతల్లో కొంత పురోగతి సాధించినా అది ఇంకా పూర్తి కాలేదు. ఇంకా నదీ జలాల పంపిణీ లాంటి ఇంకా క్లిష్టమైన సమస్యల జోలికి మనం వెళ్ళకపోయినా, ముఖ్యంగా షెడ్యూల్ నైన్ పదిలో ఉన్న సంస్థల సమస్యలు పరిష్కారం అయితే విభజనకు సంబంధించిన పలు అంశాలలో కీలకమైనవి పరిష్కరించబడినట్లే. ఇకనైనా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అటు ఆంధ్రప్రదేశ్లోకి అధికారంలోకి వచ్చే సరికొత్త ప్రభుత్వాలు కలిసి కూర్చొని విద్వేషాలు, విభేదాలు మరిచి లాజికల్గా అందరికీ లాభం చేకూర్చేటట్లు ఈ విభజన అంశాలను పరిష్కరించి భవిష్యత్తులో ఎటువంటి విభేదాలు తలెత్తకుండా చూడాల్సిన బాధ్యత ఈ ఈ రెండు ప్రభుత్వాలపై ఉంటుంది.